రంగు భలే ఉంది, ఇప్పటికీ రంగు బాగుంది.
వాళ్ళు అవసరమైనప్పుడు వాళ్ళు అడుగుతారు.
అంతే అంతే.
మనకి
చపాటా మిర్చి,
ఏడు బస్తాలు అట్లా నిద్రపోదు.
ఈ ఒరిజినల్ చపాటా మిర్చి. కలరు డార్క్ అయిపోయిందండి, బంగారమే కానీ తలపరలేదు, చమక్కలేదు, మట్టి కళ్ళం ఉందంతా. మట్టి కళ్ళం చూసారా? పదమూడు వేల ఐదు వందలు రాశారు, పద్నాలుగు వేలు అయితే ఇస్తానంటున్నారు. బంగారం బీహార్ వాళ్ళు రాశారు. స్పార్క్లీ షార్కు స్పార్కు స్పార్కుల్ మీడియం పదమూడు వేలు రాశారు. మిక్సింగ్ బ్రహ్మాండంగా ఉండే రంగులు. తేత డీలక్స్ తాళండి. ఈ రెండేమో పదకొండు వేలు రాశారు డీలక్స్ తాలు. ఏమో పదివేల ఐదు వందలు రాశారు. పదివేల ఐదు వందలు డీలక్స్ తాలు, పదకొండు వేలు తేత. రోమి టూ సిక్స్ తాలు తొమ్మిది వేలు రాశారు.
లావులు ఆయన కొట్టేస్తారు.
తొమ్మిది వేలు ఒకళ్ళు, తొమ్మిది వేల ఐదు వందలు ఒకళ్ళు రాశారు. రంగు బాగుందిలేండి రోమి టూ సిక్స్ తాలు.
రెండు పదిహేడు ముప్పై నాలుగు తొమ్మిది నలభై మూడు అవన్నీ ఇరవై ఏడు లాక నలభై మూడు ఇరవై ఏడు అరవై నాలుగు ఒక ఆరు డెబ్బై ఒక ఆరు డెబ్బై ఆరు.
డబల్ ఫైవ్ త్రీ వన్ Syngenta తాలు ఆరు వేల ఐదు వందలు వేశారు. డబల్ ఫైవ్ త్రీ వన్ సింజెంటా బ్యాడీ తాలు.
సపోర్ట్.
క్లాసిక్ తాలు ఆరు వేల ఐదు వందలు. ఇది కూడా ఆరు వేల ఐదు వందలు. ఇది ఎరుపులు ఎక్కువ తగులుతున్నాయి, సైజు ఉన్నాయని ఏడు వేలు వేసారు. సీడ్ తాలు బెస్ట్ డీలక్స్ డీలక్స్ తేజ పద్దెనిమిది వేల ఎనిమిది వందలు అడుగుతున్నారు, ఇవట్ల పంతొమ్మిది వేలు రాసుకోమంటున్నారు. డీలక్స్ క్వాలిటీ మాత్రం డీలక్సే.
డార్క్ అయిపోయింది colour. Three thirty four medium best పదమూడు వేల ఐదు వందలు వేశారు. డార్క్ కలర్, రంగు తెలపర్లేదు కానీ కలరు డార్క్. మీడియం బెస్ట్ పదమూడు వేల ఐదు వందలు. Sri Lanka party Colombo three thirty ఫోర్లు అండి. సూపర్ టెన్లు అయినా సూపర్ త్రీ థర్టీ ఫోర్ అయినా బెస్ట్లు. సూపర్ టెన్ ఇది బెస్ట్, పదహారు వేల ఐదు వందలు వేశారు. సూపర్ టెన్ అండి, లావు టైప్ చూసారా, రంగు అసలు సూపర్గా ఉందండి రంగు. బెస్ట్ అంతే, బెస్ట్ ప్లస్ కూడా కాదు. పదహారు వేల ఐదు వందలు. మీడియం బెస్ట్ బెస్ట్ ఆర్మూర్ ఈ పదమూడు వేల ఐదు వందలు. ఆర్మూర్ రంగు బ్రహ్మాండం ఉంది. డీలక్స్ ఆర్మూర్ పద్నాలుగు వేలు రాశారు. బాగుంది కలర్ కానీ సైజు కానీ, చమక్కు ఉంది బాగా, రంగు బ్రహ్మాండంగా ఉంది, చమక్కు కూడా ఉంది, ఆయిల్ షేడ్ కానీ సూపర్ డిలక్స్ ఏం కాదు. డబల్ ఫైవ్ త్రీ వన్ సింజెంటా పద్నాలుగు వేలు రాశారు. కలరు చింతపండు కలరు మెయిన్, అందువల్ల పద్నాలుగు వేలు రాశారు. పదమూడు వేల ఐదు వందలు పద్నాలుగు వేలు ఇద్దరు రాశారు. చింతపండు కలరు. ఇవి కూడా అంతే, సీడు మీడియాలు, సీడు మీడియాలు పిక్కలు అన్నీ తగులుతున్నాయి. ఈ సంవత్సరానికి కాబట్టి లాస్ట్లో పెట్టినాయంట, మేలో ఏసీలో పెట్టినాయి. మూడు బస్తాలు ఈ చిల్లర్లు ఎనిమిది వేల ఐదు వందలు. తెలపరలేదు కానీ మీడియాలు సీడు ఈ సంవత్సరాన్ని. ఏ two seven five two seven five dark colour బాగుందని త్రీ ఫోర్ వన్ క్రాసింగ్ వాళ్ళు కొన్నారు, పదమూడు వేలు వేశారు. Two seven five రంగు బ్రహ్మాండంగా ఉందండి. నిండు రంగులు ఉన్నాయని పదహారు వేలు రాశారు. తేజ మీడియమే, మీడియాలే అని నిండు రంగు చూసారా, పదహారు వేలు రాశారు.
ఈ సంవత్సరాన్ని కానీ ఈ సంవత్సరాన్ని డబల్ ఫైవ్ త్రీ వన్ అంతా మచ్చకాయ, సరిగ్గా గ్రేడింగ్ చేయలేదంట ఈ సంవత్సరాన్ని. రంగు బ్రహ్మాండంగా ఉంది. పౌడర్ రోలు పదకొండు వేలు రాశారు. మొత్తం మచ్చకాయ ఉంది కానీ పౌడర్ రోళ్ళకి వాంటింగ్ ఉండి రంగు బాగుంది వాటికి, డార్క్ కలరు పదకొండు వేలు రాశారు. మీడియం బెస్ట్ అండి ఇవి, కొద్దిగా తెలపర తగులుతుంది. బీహార్లో పదిహేడు వేలు రాశారు. రంగు ఉంది కానీ చమక్కు లేదు, తెలపర తగులుతుంది. మీడియం బెస్ట్, లేస్కాయ, గట్టికాయ కాదు లేస్కాయ. రంగులు నిండు రంగులు, నిండు రంగులండి. మీడియం బెస్ట్లే, నిండు రంగులు పద్నాలుగు వేలు దాకా పడ్డాయి. మీడియం బెస్ట్ కిందే వస్తాయి నిండు రంగులు. చూసారా, నిండు రంగులు అన్నమాట. లేస్ కాయ కాదు, నిండు రంగులు. మీడియం బెస్ట్ల కిందే వస్తాయి. పద్నాలుగు వేలు వేసారు. ఈ త్రీ థర్టీ ఫోర్లు అండి, బెస్ట్ లైట్ కలర్లు పదహారు వేలు రాశారంట. బెస్ట్ పదహారు వేలు రాశారు. పర్లేదు, థర్టీ ఫోర్లు కూడా కొద్దిగా అడుగుతున్నారు. Light colour counter sale quality అనమాట. కౌంటర్ సేల్లో రాశారు. బెస్ట్ సైజ్ తక్కువైనా బెస్ట్ పదహారు వేలు రాశారు. బెస్ట్ అసలు భలే ఉంది రంగు, పద్నాలుగు వేలు వేశారు. త్రీ డబల్ ఫైవ్ బ్యాటికి బెస్ట్ పద్నాలుగు వేల ఐదు వందలు చదువుతున్నారు, పడవచ్చు అంటున్నారు. ఎందుకంటే ఇద్దరు రాశారంటే ఒకే లాట్ని. పద్నాలుగు వేల ఐదు వందలు అయినా పడవచ్చు. బెస్ట్ బెస్ట్ కమ్ డీలక్స్ కానీ రంగు మాత్రం హైలైట్ అండి. పద్నాలుగు వేలు పద్నాలుగు వేల ఐదు వందలు పోయిన సంవత్సరానండి. తేజాలు బిఎఫ్లు పద్నాలుగు వేలు పడ్డాయంట. తెలపర రకాలు తెలపర తగులుతున్నాయి చూసారా, పదిహేడు వేల ఐదు వందలు రాశారంట. ఈ Macherla area super ten deluxe. ఈ జత చూడండి, ఉదయాన్నే ఒకళ్ళు పదహారు వేలు, తర్వాత పదహారు వేల ఐదు వందలు, ఇప్పుడు పదిహేడు వేలు పదిహేడు వేల ఐదు వందలు అట్లా రాసుకుంటూ పోయిందంటే. Deluxe super ten Macherla area. ఎండ పడుతుంది.
చదువుతున్నా.
పోయిన సంవత్సరానికి డబల్ ఫైవ్ త్రీ వన్ Syngenta అండి, ఈ పదివేలు పడ్డాయి. రంగు ఉందిలే, తెల్లపర తిరిగినా రంగు ఉంది.
తిరగల.
నలభై ఐదు రూపాయలు వంశీ ఏమేస్తున్నాడు?
పోయిన సంవత్సరానండి త్రీ థర్టీ ఫోర్లు సైజు ఉంది, రంగు తిరగల పెద్దగా, కానీ చముక్కు లేదు, తలపర తిరగలేదండి, రంగు పర్లేదు బాగానే ఉంది.
ఒకళ్ళు కాదు, ముగ్గురు నలుగురు.
పన్నెండు వేలు రాశారంట.
నిన్న కూడా వేసా డెబ్బై ఐదు రూపాయలు.
వేలు అడిగారంటండి. Two zero four three best. చమక్కు లేదు దీంట్లో, చమక్కు లేదు, సైజు ఉంది కానీ చమక్కు లేదు టూ జీరో ఫోర్ త్రీ, అందువల్ల పద్నాలుగు వేలు అడిగారు. బెస్టే. పదిహేను వేలు దాకా అడిగారంట త్రీ థర్టీ ఫోర్.
పదిహేను వేలు వేసారు.
పదిహేను వేలు వేసారంట.
వాడు ఎక్స్ట్రా రాశారు.
బెస్ట్ త్రీ థర్టీ ఫోర్, రంగు బాగానే ఉంది. కర్నూలు నంద్యాల ఏరియా. ఆరుమూరు తాళండి, ఎనిమిది వేలు వేసారు. ఇవి
ఇరవై ఏడు వేసుకుంటే నలభై ఒక్క రోజు చేయించు.
ఆరుమూరు తాళ్ళు ఇవి
రెండు రోజులు వేసుకోవచ్చు.
ఎనిమిది వేలు వేసారు.
అది కూడా రాయన ఇక్కడ శని ఆదివారం.
ఏమో రంగులు బాగున్నాయని ఎనిమిది వేల ఐదు వందలు రాశారు ఆరుమూరు తాళ్ళు. ఈ రంగులు బాగున్నాయి, ఇందాక చూసింది రంగులే. ఈ ఫోర్ డబల్ వన్ అనుకుంటున్నానండి, లేదంటే రెడ్ హార్ట్ అంటున్నారు. బ్యాడిగి కింద త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి కింద పన్నెండు వేలు అడిగారంట. త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి తొడాలు తీసేవాళ్ళు పన్నెండు వేలు అడిగారు. ఇదేమో ఫోర్ ఫోర్ డబల్ వన్ అనుకుంటే ఇది, అది రెడ్ హార్ట్ పదమూడు వేలు రాశారు. క్లాసిక్ డీలక్స్ పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలు దాకా వేశారండి deluxe classic deluxe. Size size బాగుంది, చమక్కు ఉంది. పద్దెనిమిది వేల మూడు వందలు వేసారంట. బెస్ట్ బెస్ట్ అండి ఇది, డీలక్స్ ఏం కాదు, బెస్ట్ అంతే. డార్క్ కలర్ వచ్చింది,
డెలివరీ వస్తుంది లేదా ఇది గ్యారంటీ లేదు. ఇరవై బత్తాలు ఈ లాట్ అది క్యాన్సిల్, అది రెండు కలిపి ఉన్నాయి కదా.
డార్క్ అయిపోయింది కలర్. బెస్ట్
అప్పటికి ఇరుకులో.
సైజు తక్కువైనా రంగు బాగున్నాయి, బంగారం బెస్ట్. పదమూడు వేల ఐదు వందలు వేసారు. సైజు తక్కువనే, పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగు వేలు కూడా రాశారు. సైజు తక్కువైనా బెస్ట్. ఈ సంగం ఫోర్ వన్ ఫోర్ అండి, బెస్ట్లు. Size colour dark colour best. పదమూడు వేలు వేశారు. రంగు బాగుంది, కలర్. పౌడర్ వాళ్ళు రాశారు, పౌడర్ బ్యాచ్.
ఇరవై
త్రీ ఫోర్ అండి మీడియాలు. సైజ్ తక్కువ చూడండి, రంగు చూడండి ఎట్లుందో. మీడియాలు పన్నెండు వేలు పడ్డాయండి. రంగు పిక్కలైనా మీడియాలు రంగు బ్రహ్మాండంగా ఉన్నాయి. ఇక పిక్కలు ఉన్నాయి. రంగు రంగు చూడండి అసలు అనిపించింది. వన్ జీరో ఎయిట్ వన్ అండి బెస్ట్. కలర్ డార్కే కానీ బెస్ట్. పదమూడు వేలు అడిగారంట. బెస్ట్ అంతే, డీలక్స్ ఇంకా సైజు ఉంది కానీ రంగు డార్క్ కలరే. పదమూడు వేలు అడిగారు. One zero eight one best. Kubera deluxe అండి. సమా సైజులు ఉన్నాయి డీలక్స్. పదమూడు వేలు అడిగారంట. ఇది టూ సెవెంటీ త్రీ కుబేరాలు అండి డీలక్స్. సైజు కలర్ బ్రహ్మాండంగా ఉన్నాయి. చూసారండి, చూసారా ముడత లేదు చూడండి కాయ. రోమి టూ సిక్స్ ముడత లేదు, గోల్డ్ స్పాట్ కలర్ ఇది. చూసారా ముడత లేదు దీంట్లో, గోల్డ్ స్పాట్ కలర్. పద్దెనిమిది వేలు వేశారు రోమి టూ సిక్స్. ముడత ఉండకూడదు, ముడత పద్దెనిమిది వేలు వేసారు.
పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేలు.
ముడత ఉండకుండా ఉంటేనే మీకు పద్దెనిమిది వేలు పడుతున్నాయి రోమి టూ సిక్స్.
మన మన.
నిండు రంగులు ఉన్నాయి. పదమూడు వేల ఐదు వందలు వేశారు. Medium best Kurnool DD. రంగు బాగానే ఉంది. మీడియం బెస్ట్ కింద వస్తుందండి. మీడియం మీడియం బెస్ట్ కింద వస్తాయి. పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు. ఇవి కూడా అయ్యే డీడీలే. పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు బెస్టే అండి. పదమూడు వేలు పడ్డాయి. కొద్ది ఎక్కడైనా తెలపరు ఉంది బుల్లెట్ ఎక్కడన్నా ఒక పదమూడు వేలు పడ్డాయి బెస్ట్. అదొక్క కాయ తగులుతుంది ఎక్కడక్కడ. ఇది చూసారా ఇలా పదిహేడు వేల ఐదు వందలు వేశారండి డీలక్స్ త్రీ ఫోర్ అన్న. సైజు ఎమ్మా సైజు ఉంది, రంగు ఉంది. పదిహేడు వేల ఐదు వందలు డీలక్స్ త్రీ ఫోర్ అన్న.